Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జూలై 20 ఆదివారం ఆడి కృత్తిక పర్వదినం సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామిని ఏ విధంగా పూజిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జూలై 20 ఆదివారం ఆడి కృత్తిక పర్వదినం. ఈ ఆడి కృత్తిక పర్వదినాన్ని తమిళనాడులో ఉన్నటువంటి ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రాలలో అద్భుతంగా నిర్వహిస్తారు. ఈ ఆడి కృత్తిక పర్వదినానికి ఉన్న విశిష్టత ఏంటంటే, ఆడి కృత్తిక పర్వదినం రోజు ఎంతోమంది భక్తులు సుబ్రహ్మణ్య స్వామికి కావడి మొక్కులు చెల్లించుకుంటారు. సుబ్రహ్మణ్య స్వామికి చెంగల్వ పూలు అంటే ఎంతో ప్రీతిపాత్రం. అందుకే ఆయన్ని చెంగల్వనాథుడు అనే పేరుతో కూడా పిలుస్తారు. ఆడి కృత్తిక పర్వదినం రోజు అనేక వేల మంది భక్తులు చెంగల్వ పూలు అలంకరించినటువంటి కావడులు భుజాన మోసుకుంటూ వెళ్ళి కావడి మొక్కులు సుబ్రహ్మణ్య స్వామికి సమర్పిస్తారు. ఈ కావడి మొక్కులలో అనేక రకాలైన కావడి మొక్కులు ఉన్నాయి. పాల కావడి, పూల కావడి, పన్నీరు కావడి, గంధం కావడి, ఇలా రకరకాల కావడి మొక్కులు ఉన్నాయి. భక్తులు సుబ్రహ్మణ్య స్వామికి ఏ నైవేద్యం అయితే సమర్పించాలని భావిస్తారో ఆ నైవేద్యాన్ని కావడికి ఉన్నటువంటి రెండు వైపుల కుండలలో ఏర్పాటు చేసి ఆ కావడికి చెంగల్వ పూలు అలంకరించి ఆ కావడి మోసుకుంటూ మురుగా శరణం మురుగా శరణం అనుకుంటూ సుబ్రహ్మణ్య స్వామికి ఆ కావడి మొక్కులు చెల్లించుకుంటారు. వివాహ సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ పోగొట్టే శక్తి ఈ కావడి మొక్కులకు ఉంటుంది. కావడి మొక్కుల్లోనే చాలా కష్టమైన కావడి మొక్కు అగ్ని కావడి మొక్కు. అగ్ని కావడి మొక్కు అంటే ఏంటంటే, భక్తులు కావడిని భుజాన మోసుకుంటూ నిప్పుల గుండం మీద నడుస్తూ వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామికి కావడి మొక్కు చెల్లించుకుంటారు. అలా కావడి మొక్కులు చెల్లించుకునే పరమ పవిత్రమైన పర్వదినం ఆడి కృత్తిక పర్వదినం. ఈ ఆడి కృత్తిక సందర్భంగా సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి అభిషేకాలు చేయించుకోండి. మీకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి ఆడి కృత్తిక రోజు ఆవు పాలతో అభిషేకం చేయించుకుంటే సర్వ సంపదలు కలుగుతాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేయించుకుంటే అనారోగ్యాలు తొలగిపోతాయి, సంతాన భాగ్యం కలుగుతుంది. తేనెతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే కళారంగంలో మంచి పురోభివృద్ధి ఉంటుంది. పంచదార కలిపిన నీళ్లతో అభిషేకం చేయించుకుంటే అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఆవు నెయ్యితో అభిషేకం చేయించుకుంటే మోక్షం కలుగుతుంది. బియ్యపిండితో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే రుణబాధలు తొలగిపోతాయి. తీవ్రమైన అప్పుల సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆడి కృత్తిక రోజు సుబ్రహ్మణ్య స్వామికి బియ్యపిండితో అభిషేకం చేయించుకోండి. క్రమక్రమంగా మీ అప్పులన్నీ తీరిపోతాయి. కుంకుమ పువ్వు కలిపి నీళ్లతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే మంచి సౌందర్యం వస్తుంది. గంధం కలిపిన నీళ్లతో అభిషేకం చేయించుకుంటే పుత్ర సంతానం కలుగుతుంది. అబ్బాయి పుట్టాలని భావించే వాళ్ళు ఆడి కృత్తిక రోజు గంధ జలాలతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోండి. నిమ్మరసంతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అరటి పండ్ల గుజ్జుతో అభిషేకం చేయించుకుంటే వ్యవసాయ రంగంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. ఇలా ఒక్కొక్క ద్రవ్యంతో అభిషేకం చేయించుకోవటం ద్వారా ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. ఆడి కృత్తిక పర్వదినము ఎలాంటి అభిషేకాలు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి చేయించుకోలేని వాళ్ళు, సుబ్రహ్మణ్య స్వామికి కావడి మొక్కులు చెల్లించుకోలేని వాళ్ళు సైతం సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం కలగాలంటే ఒక చిన్న మంత్రం చదువుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం చెంగల్వనాథాయ నమః. మీ ఇంట్లోనే సుబ్రహ్మణ్య స్వామి ఫోటో గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి ఆయన ఆరు ముఖాలకు సంకేతంగా ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఆ రొత్తులేసి దీపం పెట్టి ఓం చెంగల్వనాథాయ నమః అని జపిస్తూ సుబ్రహ్మణ్య స్వామిని ఎర్ర పూలతో పూజించండి. సుబ్రహ్మణ్య స్వామికి వడపప్పు, పానకం, దానిమ్మ పండు గింజలు, కందిపప్పుతో చేసిన పదార్థాలు వీటిలో ఏవైనా నైవేద్యం సమర్పించండి. ఆ రోజు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం చదువుకుంటే సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆడికృతిక సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఎలాంటి పూజలు చేస్తే, ఎలాంటి పరిహారాలు చేస్తే ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం సులభంగా కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు, నియమాలు, పూజలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.